ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క అంటోంది బీఆర్ఎస్. ఇక కోల్పోయింది చాలు, మరో సీటును ఎట్టి పరిస్థితుల్లో చేజారపోనివ్వకూడదని స్ట్రాంగ్గా డిసైడ్ అయింది అధిష్టానం. అందుకు తగ్గట్లుగానే జూబ్లీహిల్స్లో గెలుపు జెండా ఎగరవేసేందుకు పార్టీ అధిష్టానం సీరియస్గా కసరత్తు చేస్తోంది. మరి బై ఎలక్షన్లో పార్టీ అధినేత కేసీఆర్ చేసిన వ్యూహరచన ఎలా ఉంది? కేటీఆర్ అమలు చేస్తున్న కార్యాచరణ ఏంటి? Take a look.
ఇప్పటి వరకు కోల్పోయింది చాలు, ఇక ఒక్క సీటు కూడా కోల్పోవడానికి సిద్ధంగా లేమంటోంది బీఆర్ఎస్. జూబ్లీహిల్స్ సీటును తిరిగి దక్కించుకోవాలని అధిష్టానం గట్టిగా ట్రై చేస్తోంది. నియోజకవర్గంలోని ప్రతి గల్లీలో గులాబీ సందడి కనిపిస్తోంది. ప్రతి ఇంటిని పలకరిస్తోంది గులాబీ సైన్యం. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది అసెంబ్లీ సీట్లను బీఆర్ఎస్ గెలుచుకుంది. కానీ అధికారం దూరమవగానే పది మంది ఎమ్మెల్యేలు గాంధీభవన్కు క్యూ కట్టి కండువాలు మార్చేశారు. ఆ తర్వాత Secunderabad cantonment M L A Lasya Nanditha road ప్రమాదంలో చనిపోయారు. అక్కడ జరిగిన ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి పాలైంది. ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లను సాధించిన బీఆర్ఎస్ ప్రస్తుతం ఇరవై ఎనిమిది ఎమ్మెల్యేలకే పరిమితం కావాల్సి వచ్చింది. ఇంతలో ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ రూపంలో బీఆర్ఎస్కు మరో అగ్ని పరీక్ష ఎదురైంది. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అనారోగ్యంతో మృతి చెందడంతో ఇక్కడ బైపోల్ జరుగుతోంది. వలసలు, ఉప ఎన్నికలతో పదకొండు మంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ చేజార్చుకోవడం, ఈసారి సిట్టింగ్ స్థానాన్ని తిరిగి సాధించుకోవాలన్న పట్టుదల, ఇలా చాలా లెక్కలే ఉన్నాయి. ఉప ఎన్నికతో పదకొండు మంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ చేజార్చుకోవడం, ఈసారి సిట్టింగ్ స్థానాన్ని తిరిగి సాధించుకోవాలన్న పట్టుదల, ఇలా చాలా లెక్కలే ఉన్నాయి. ఎలాగైనా బైపోల్లో జూబ్లీహిల్స్ను తిరిగి దక్కించుకుని పార్టీ బలంగా ఉందనే నమ్మకాన్ని క్యాడర్లోకి తీసుకువెళ్లాలి అని గులాబీ అధిష్టానం ప్రయత్నిస్తోంది. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచే చక్రం తిప్పుతున్నారు. ముఖ్య నేతలతో ఎప్పటికప్పుడు సమావేశమవుతూ పరిస్థితుల్ని అంచనా వేస్తున్నారు. ప్రచారంలో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేస్తున్నారు. ఇటు జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ నేతల్లో ఉత్సాహాన్ని నింపుతున్నారు. బీఆర్ఎస్కు ఈ ఎన్నికలు కీలకంగా మారాయి. జూబ్లీహిల్స్ ఫలితమే బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తును డిసైడ్ చేయబోతోందని అంచనా.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నీ తానై వ్యవహరిస్తున్నారు. ఓవైపు వార్ రూంలో సమావేశాలు, మరోవైపు ఫీల్డులో రోడ్ షోలు, కార్నర్ మీటింగ్స్తో ఫుల్ బిజీగా ఉన్నారు. ఖాళీ దొరికినప్పుడల్లా ఇతర పార్టీలతో మంతనాలు, కుల సంఘాల నేతలు, కార్యకర్తలతో చర్చలు కంటిన్యూ చేస్తున్నారు. ఇటు పార్టీల్లో చేరికలు, సమీక్షలు అంటూ క్షణం తీరిక లేకుండా పార్టీ గెలుపు కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారు. మైక్ పట్టిన ప్రతిసారి కాంగ్రెస్ రెండేళ్ల పాలనపై విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి సవాళ్లు విసురుతూ కాంగ్రెస్ విమర్శలకు కౌంటర్లిస్తూ ప్రచారంలో దూసుకెళ్లిపోతున్నారు. ఎలాగైనా ఈ బైపోల్తో అధికార కాంగ్రెస్ పార్టీకి గట్టి ఝలక్ ఇవ్వాలని చూస్తోంది బీఆర్ఎస్. కేటీఆర్తో పాటు మాజీ మంత్రులు, పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు జూబ్లీహిల్స్ గ్రౌండ్లో ముమ్మర ప్రచారం చేస్తున్నారు. డివిజన్లు, బూత్ కమిటీల వారీగా ఇన్ఛార్జీలను నియమించారు. ఇరవై రోజులుగా జూబ్లీహిల్స్ అడ్డాలోనే ఉంటూ ప్రతి ఇంటి గడప తొక్కే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికి సిట్టింగ్ స్థానంలో గెలుపు జెండా ఎగురవేసి కాంగ్రెస్కు గట్టిగా కౌంటర్ ఇవ్వాలని బీఆర్ఎస్ వ్యూహాలు రచిస్తోంది. మరి గులాబీ పార్టీ ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయో చూడాలి.